Hi hello welcome back to our channel SreeluCollections day five. ఈరోజు తను ఓన్గా ఫ్రేమ్ అయితే సెట్ చేసి పెట్టేసేసింది. ఫ్రేమ్ మొత్తం సెట్ చేసినాక ఈరోజు బ్లౌజ్ మార్కింగ్ అయితే చెప్పానండి. Front neck blouse marking, back neck blouse marking అయితే ఇవాళ చెప్పేశాను. హ్యాండ్స్ అయితే పూర్తి అయిపోయినాయి వేయటము. హ్యాండ్స్ అయిపోయినాక బ్యాక్ పార్ట్కి బ్యాక్ నెక్ కోసం అయితే ఫ్రేమ్ అయితే తను సెట్ చేస్తుంది. చాలామంది అయితే ఫోన్ కాల్స్ చేస్తున్నారండి, మేము నేర్చుకుంటాము మేము నేర్చుకుంటాం, మీరు ఎక్కడ ఉంటున్నారు, మాకు కొంచెం అడ్రస్ చెప్పండి అని అంటున్నారండి. వాళ్ళందరి కోసం ఈ చిన్న వీడియోలో అంతా కవర్ చేస్తానండి. మాది భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ అండి, కొత్తగూడెం మాది. పక్కనే ఉన్న సుజాత నగర్లో మేము ఉంటామండి. కాబట్టి డిస్టెన్స్ చూసుకోండి, దాన్ని బట్టి మీరు ట్రై చేయండి. పాపం చాలామంది దూరం నుంచి కూడా ఫోన్లు చేస్తున్నారు. కర్నూలు నుంచి కూడా ఒక ఇద్దరు మేడమ్స్ ఫోన్ చేశారండి, మేము నేర్చుకుంటామండి, మేము పల్లెటూరులో ఉంటున్నాము, కర్నూలు డిస్టిక్, కానీ మా చుట్టూ మారుమూల పల్లెటూర్లు అండి, మేము అందులో నుంచి బయటికి రావాలి అనుకుంటున్నాము, ఆల్రెడీ మిషన్ కుడతామండి, మిషన్ పెట్టాలనుకుంటున్నాం, మాకు భయం వస్తుంది, ఏం చేయాలి ఏంటి అనేది మెసేజ్ చేస్తున్నారు. ఫోన్ కాల్స్ కూడా చేస్తున్నారు. మేము ఏ మిషన్ తీసుకోవాలి, ఎక్కడ తీసుకోవాలి అడుగుతున్నారు. మీకు అవన్నీ కూడా అడ్రస్తో సహా నేను అన్నీ చెప్తానండి. భద్రాచలం అయితే అందరికీ ఐడియా ఉంటుంది కాబట్టి భద్రాచలానికి మా ఊరికి అరవై కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుందండి. కాబట్టి దాన్ని బట్టి మీరు ఆలోచించండి. ఒక మేడం అయితే మేము కర్నూలు నుంచి వచ్చి మీ దగ్గరలో రూమ్ తీసుకొని ఉంటామని నేను ఖచ్చితంగా నేర్చేసుకుంటానంటుంది. అది చాలా రిస్క్తో కూడిన పని అండి, అలాంటి చేయకూడదు. మీరు మిషన్ కొనండి, మీకు ఏమైనా కావాలి అంటే నేను ఆన్లైన్లో క్లాసెస్ తీసుకుంటాను, కాబట్టి ఇంత పెద్ద రిస్క్ అయితే చేయకండి. కాబట్టి గమనించండి ఎవరైనా సరే, ఇవన్నీ ఆన్లైన్లో మీకు మిషన్ ఉంటే ఆన్లైన్లో నేర్పిస్తానండి. మిషన్ లేకపోతే మిషన్ తీసుకున్నాక ఆన్లైన్లో నేర్చుకోండి తప్ప ఇక్కడికి వచ్చి నేర్చుకోవడం అనేది జరగని పని అండి, అది అసంభవం. దగ్గరలో ఉంటే వచ్చి నేర్చుకోవడం వేరు, కానీ అంతంత డిస్టెన్స్ కర్నూలు ఎక్కడ, భద్రాచలం ఎక్కడ అండి. కాబట్టి ఆలోచించండి. అందుకే ఫుల్ డీటెయిల్స్ నేను మీకు మెన్షన్ చేస్తున్నానండి, రిస్క్ తీసుకోవద్దు. ఆది జాకెట్ ఇస్తే ఎలా మెజర్మెంట్ పెట్టాలి అనేది మార్కింగ్ అయితే చేసి చూపించానండి. మార్కింగ్ అయిపోయాక మనకి ట్యాబ్లో నెక్ సెంటరింగ్ ఎలా పెట్టుకోవాలి అంటే కరెక్ట్ సెంటర్లో పాయింట్ ఇవ్వలేదండి, సైడ్కి ఇచ్చాడు. ఆ సైడ్ ఇచ్చిన పాయింట్ని సెంటర్కి ఎలా తీసుకురావాలి, మన డిజైన్ ఎంతలో వస్తుంది, ఎడ్జ్ ఎంత, నెక్ లూజ్ ఎంత, నెక్ వెడల్పు ఎంత, మొత్తం టూ ఇంచెస్ ఉందా, త్రీ ఇంచెస్ ఉందా అనేది మొత్తం వివరంగా చెప్పి తను అడ్జస్ట్ చేసి సెంటర్ పాయింట్ అయితే తీపిచ్చానండి. మనం ఇలా గెస్ చేసి కూడా కొన్ని కొన్ని పెట్టాల్సి ఉంటుంది, కొన్ని చూసుకోవాల్సి ఉంటుంది, అది కరెక్ట్గా వచ్చిందా లేదా అని చూసుకోవాల్సి ఉంటుంది కూడా ఈ విధంగా చెప్పానండి. తర్వాత అయిపోయిన తర్వాత ఫ్రంట్ నెక్ ఎలా పార్ట్ తీసుకోవాలనేది నేను బ్లౌజ్ లైనింగ్ కట్ చేసిన పీస్ ఉంటే అలా పెట్టేసి, ఇదిగో చూడమ్మా ఇలా ఫ్రంట్ పార్ట్ వేసుకుంటాము, చంక ముక్కలు పడకూడదు, షేప్ బెల్ట్ కాడ పీస్ పడకుండా మనం మార్కింగ్ అయితే చేసుకోవాలని చెప్పేసి ముందు తనకి అర్థమయ్యే విధంగా నేనైతే ఫ్రంట్ పార్ట్ని పెట్టించి మార్కింగ్ వేసి చేయించాను. మనకి ఫ్రంట్ పార్ట్ షేప్ ఎలా ఉంటుందో కూడా తెలియదు, ఎలా వేసుకోవాలో కూడా తెలియదు, కాబట్టి అర్థమయ్యే విధంగా అయితే ఆ విధంగా అయితే చెప్పానండి. అది కూడా మళ్ళీ ఎడ్జ్ పాయింట్ ఇవ్వలేదండి, ఎండ్ పాయింట్ ఇవ్వలేదు, కరెక్ట్గా మిడిల్లో ఇచ్చాడు. ఆ మిడిల్లో వచ్చిన పార్ట్ని ఏ విధంగా తీసుకోవాలి, ఎక్కడ పెడితే మళ్ళీ ఫ్రంట్ పార్ట్ సెట్ చేసుకుంటావని చెప్పేసి అదొకటి చెప్పానండి. యాంగిల్ ఒకటి మార్చాలి కదా ఫ్రంట్, ఎంత సైజు యాంగిల్ మారిస్తే క్రాస్ వస్తుంది అనేది అది కూడా చెప్పానండి. అలా అయితే తను సెట్ చేసిందండి. సెట్ చేసి కరెక్ట్గా ప్లేస్కు తీసుకొచ్చి అయితే కూర్చోపెట్టింది. ఇవాళ నేను ఎక్స్ప్లెయిన్ చేసి పెట్టించానండి. రేపు తను ఓన్గా ఖచ్చితంగా పెడుతుంది. ఈ రోజు వరకైతే క్లాస్ అయితే ఈ విధంగా అయితే పూర్తి చేశారండి. చాలా ఇంట్రెస్ట్గా నేర్చుకుంటుంది. ఎవరికైనా నేర్చుకోవాలనుకుంటే ఆన్లైన్లో
వీడియో కాల్ ద్వారా నేర్పిస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye.